కమల వీశ్వరా ఓ స్వామి వీశ్వరా, నీ దయ నీ దయనయ్యా కమల వీశ్వరా.
నీ దయ
కమలవీశ్వరా ఓ స్వామి ఈశ్వరా, నీ దయా నీ దయా నీ దయనయ్యా కమలవీశ్వరా.
స్వామి
సత్యము
గల్లా దేవుడవాని కమల వీశ్వరా ఓ స్వామి వీశ్వరా, సందు కొరకే వరము పడితి కమల వీశ్వరా.
సత్యము గల్లా దేవుడవాణి కమలవీశ్వరా. ఓ స్వామి
నేను సందు కొరకే వరమే
కమలవీశ్వరా.
ఇక కోరినట్టి
కొడుకు నీవు కమల వీశ్వరా ఓ స్వామి వీశ్వరా
నీకు కోరిన పూజలు చేస్తాము
కమల వీశ్వరా.
కోరినట్లు కొడుకు నీవు
కమలవీశ్వరా.
దేవాతి దేవుడా, మాకు బీర పువ్వులే బిడ్డ నీవు కమలా దేవా.
రావయ్యా ఏమందువయ్యా కమల వీశ్వరా ఓ స్వామి వీశ్వరా, ఎల్లకాలము మరువాలేము కమల వీశ్వరా.
ఏమందునయ్యా కమలవీశ్వరా.
దేవాతి నీకు ఎల్లకాలం కమలా దేవా.
ఓ స్వామి ఈశ్వరా, కోటిగా పూజలు చేస్తూ కమలవీశ్వరా.
తండ్రి పరమేశ్వర, తల్లి పార్వతమ్మ గారు,
ఆహా.
ఇక్కడ నీవే మాకు దయా కరుణ కటాక్షము నుంచండి.
ఆహా.
ఎప్పుడు ఆ తండ్రిని వేడుకున్నాము భగవంతుడు
నా భక్తులు
మరి ఆ ఆ
అయినా ఎప్పుడు వాళ్ళిద్దరూ కమల విశ్వ స్వామి గుడికాడ వరము చెప్పినారు. దుర్గామణి నా భక్తురాలు
స్వామి
అవును
అయినా వీరసేన మహారాజు కూడా చాలా భక్తిపరుడు.
నా భక్తులు.
అవును
మీ సత్యమును మీ భక్తి మెచ్చిందని ఆకాశము నుండి రెండు ఫలంబులు ఆ తల్లి కొంగులో వేశాడు.
అయ్యో
దుర్గామణి,
ఆ
స్వామి, అవును
నీవు నా భక్తురాలవు అమ్మా, ఇదిగో ఈ రెండు ఫలములు అనుభవించండి.
ఆ
అనుభవించిన తొమ్మిది రోజుల వరకు ఒక కొడుకు ఒక బిడ్డ జన్మిస్తారు,
అవును
ఆహా.
కమల పిల్లలు జన్మిస్తారమ్మా.
ఆ
స్వామి.
ఆ
దుర్గమ్మ
ఎంత సత్యవంతుడు, ఎంత భక్తిపరుడు.
మన భక్తి మెచ్చి
ఆ భగవంతుడు మన భక్తి భావన మెచ్చి రెండు బాలమామిడి ఫలములు కొంగులో వేశాడు.
ఆ
ఇంటికి వెళ్ళి ఫలములు అనుభవిస్తే ఒక కొడుకు ఒక బిడ్డ కవల పిల్లలు జన్మిస్తారని ఆ
పిల్లలు
అవునా?
భగవంతుడు చెప్పినాడు స్వామి.
ఆనందమానందమాయే మనసు ఆనందమాయేను చాలా.
ఆనందమానందమాయే మనసు సంతోషమాయే.
ఆనందమానందమాయే చాలా మనసేమో సంతోష.
దోషమాయే.
ఆనందమానందమాయే మనసు సంతోషమాయే.
అయినా దుర్గమని కోటి పూజలు చేస్తే కోటి తిరునాళ్ళు తిరిగి ఇక నా కనపడ్డ రాయికల్లా కానికిలేసి మొక్కి, చూసిన రాయికల్లా సున్నమేసి మొక్కి,
అవును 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 అవునయ్యా.
సున్నమేసి మొక్కాము.
అవును
ఇక నా కోటి యాత్రలు నోమాను.
ఆ
అవును
ఎక్కడ నోమినా దేవుడు సంతానం ఇవ్వకపోతే
అవునయ్యా.
ఈ కమలాయేశ్వరుని గుడి కాడికి వచ్చి ఎప్పుడు వరం పట్టామో దేవుడు ప్రత్యక్షమయ్యి ఆ దేవుడు రెండు ఫలాలు ఇచ్చాడు.
అవునయ్యా. అవును
ఒక కొడుకును ఒక బిడ్డను ఇచ్చాడు. కాబట్టి ఇక నా ఇంటి వద్దకు వెళ్ళిపోదామని ఆ రథమును కూర్చొని
స్వామి. అవును అవును.
వాళ్ళు మేడాలు దాటేదో ఓయమ్మాలాగా. వాళ్ళు మేడాలు దాటేదో ఓయమ్మాలాగా. ఇక ఆ చెట్లు సిరిసేలు దాటేదో ఓయమ్మాలా. మా పుట్టలు వేనేరు దాటేదో ఓయమ్మాలాగా.
ఓయమ్మాలా.
అయి మధుచెడి కొండలు దాటేదో ఓయమ్మాలా. మా మరడు వృక్షాలు దాటేదో ఓయమ్మాలాగా. అయ్ రై రప్పున వస్తా ఉన్నాదో ఓయమ్మాలా.
రత్నమాత్రమనిగా ధర్మశీల పట్టణం చేరుకున్నాను.
ఏయ్
అవును
బామా దుర్గమని
స్వామి.
ఆ
తలవర స్నానములు చేసి
అవును
ఆ
అందమైన వస్త్రాలు ఒంటి మీద ధరించుకొని రెండు బాలమాడి పొలములు తిన్నట్లయితే చక్కటి కొడుకు
అవునయ్యా. అవును.
ఆ అవును
చక్కటి బిడ్డ జన్మిస్తాది. ఇక నడువు.
ఈ ఫలములు దేవి దుర్గామణి
ఆ
అవును.
దేవుడిచ్చినటువంటి బాలమామిడి ఫలములు అనుభవించండి.
ఆ
ఇక నేను రాజసింహాసన పరిపాలించడానికి వెళుతున్నాను అని రారాజు వీరసేన మహారాజు ఎప్పుడు సింహాసనం కాని వెళ్ళిపోయాడు. దేవుడిచ్చినటువంటి బాలమామిడి ఫలము రెండు అనుభవిస్తారు. శంభో హర హర మహాదేవా మహాదేవా శంభో సదాశివా. శంభో హర హర మహాదేవా మహాదేవా శంభో సదాశివాయ్.
శంభో హర హర మహాదేవా సదాశివ.
భక్తుల బ్రోచే దేవుడా నీవే
భక్తుల
స్వామి, భక్తుల బ్రోచే దేవుడా నీవే.
భక్తుల బ్రోచే దేవుడా నీవే.
న్యాయము ధర్మము తెలిసిన వాడవు శంభో హర హర మహాదేవా మహాదేవా శంభో సదాశివాయ్.
శంభో హర హర మహాదేవా శంభో మహాదేవ సదాశివ.
మహాదేవ
స్వామి అని ఆ భగవంతుణ్ణి మధ్యలో తలసి
ఆ
కలిసి
రెండు బాలమామిడి బలములు అనుభవించారు.
ఆ
అనుభవించగనే.
రెండు బాలమామిడి బలములు ఎప్పుడు అనుభవించారో ఆ దేవుడి దయ వల్ల, ఆ కమలాయేశ్వరుడి దయ వల్ల తొమ్మిది గడియల వరకు అందమైన కొడుకు పుట్టినాడు, అందమైన బిడ్డ పుట్టినాది.
అవును, కొడుకులు బిడ్డలు అవు
అమ్మా బాలులేవో కొమ్మలారా, బంగారు బొమ్మలున్నారమ్మా.
బంగారు బొమ్మలున్నారు.
ఆహా, తలుపు బొగ్గున మండుతున్నారు.
అవును.
ఏమి పిల్లలు అయినా బొగ్గుల్లో బంగారు బతుమే, సూర్యకళ చంద్రకళ, రంగైన మనసుకు గుబలేని పాకుళ్ళు, మేఘములో మెరుపు తీగల్లాగా ఉన్నారు.
ఆ ఆ
అంద చందాల పిల్లవాళ్ళు ఇప్పుడు జన్మించారు. ఇద్దరు పిల్లవాళ్ళను జాలారి బండకు తీసుకువెళ్ళి స్నానములు పోసి స్నానములు పోసి ఏడుగురు దాసీలు బంగారు తొట్టలు ఉయ్యాలు ఊపుతున్నారు.
అవును.
అమ్మా నాయన ప్రాణి రావన్న,
ఆ
ఏంటి తల్లి
నాకొక కొడుకు బిడ్డ జన్మించారు.
జన్మించినారు?
పిల్లవాళ్ళు అందచందాల పిల్లవాళ్ళు జన్మించారు.
అవును,
ఈ బంగారు తొట్టలో ఉయ్యాలు ఊపుదాము.
ఉయ్యాల రూపుతానని.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో లాలి జో జో ఉయ్యాల,
ఉయ్యాల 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 లాలి జో జో ఉయ్యాల
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో లాలి జో జో ఉయ్యాల.
లాలి జో
పడుకోరా నా పాప ఉయ్యాలో, పాల బుగ్గల పాప ఉయ్యాల.
పాల బుగ్గల బాబా ఉయ్యా అలలలా.
మా నిద్రించు నా బిడ్డ ఉయ్యాలో, ఆ నిండు మేడల్లా ఉయ్యాలా అని బంగారు తొట్టెల్లో లాలి పాటలు పాడుతూ లాలి పాటలు పాడుతున్నాం.
నీళ్ళని పూల పైన పాడుతూ
మరి పిల్లవాళ్ళు జన్మించి ఇప్పటికి పదిహేను రోజులు కావస్తున్నది.
అవును కావస్తున్నది.
మరి ఇంకొక ఆరు రోజులైతే ఇరవై ఒక్క రోజు అవుతుంది.
అవును
ఇరవై ఒక్క రోజు నాడు నా కొడుకు పేరు నా బిడ్డ పేరు పెట్టాలంటే నా ఇంటికి పెద్ద దిక్కు ఎవరున్నారు?
ఎవరున్నారు?
నాకు తల్లి లేదు, తండ్రి లేడు, అయినా అత్త లేదు, మామ లేడు, మరణించారు.
అవును. మామ లేదా? అవును.
నాకు తల్లి అయినా తండ్రి అయినా ఇంటికి పెద్ద దిక్కు నాకు దేవుడు దైవము అయినా నాకు అండాదండ మా అన్నగారే ఉన్నాడు.
ఆ మా అన్నయ్య. అవును. ఉన్నారు.
అన్న గోవింద మహారాజు ఢిల్లీ అస్త్రపురం కొలువుకు వెళ్ళిపోయాడు.
ఆ అవును.
నా దయగల నాన్న రావాలే, నా కొడుకు పేరు నా బిడ్డ పేరు పెట్టాలి.
రావాలి, పెట్టాలని
మరి అన్నగారికి ఇలా ఉత్తరం రాస్తున్నాను.
ఏమని రాస్తున్నారు?
ప్రియమైనటువంటి అన్నగారికి వ్రాయున్నది ఏమనగా, నీ చెల్లె దుర్గామణిని అన్నయ్య ఆ దేవుని దయ వల్ల, కమలాఈశ్వరుని దయ వల్ల నాకొక్క కొడుకు ఒక్క బిడ్డ జన్మించారు, కవల పిల్లలు జన్మించారు.
ఏమనగా అవును దయ వల్ల. అవును.
పదిహేను రోజులు కావస్తున్నది, ఇంకొక ఆరు రోజులైతే ఇరవై ఒక్క రోజు అవుతుంది.
కావస్తున్నది. అవును. ఆ
దయగల నాన్న ధర్మదాత, నీ బంగారు నోట నా కొడుకు పేరు నా బిడ్డ పేరు పెట్టాలి,
పెట్టాలని.
దాన ధర్మాలు చేసి కొడుకు పేరు బిడ్డ పేరు పెట్టాలి అన్నా, ఇట్లు నీ చెల్లెను దుర్గామణిని వ్రాస్తున్నానని మరి ఆ ఉత్తరం రాశాను.
అవును.
నాయనా ప్రధాని రమణ, ఇదిగో ఈ ఉత్తరం తీసుకువెళ్ళి ఢిల్లీ అస్తినపురంలో అన్నగారు ఉన్నారు, మా అన్నగారికి ఉత్తరాన్ని అందజేయండి.
ఏంటి తల్లి? సరే తల్లి, పోయి వస్తానని ఆ ఉత్తరాన్ని తీసుకొని ఎలా తిరుగుతున్నాను? ఆ కాలేజీ పిల్లదుడు రన్నా కన్ను కొట్టి పిలుస్తుందిరా, పోరి బాగున్నదని పోతు కొట్టుకుంటే పోతే చెవు గాలి వేసిందిరా. శబాస్ రైట్. దాని పెదవుల రంగుని చూసి గుండెల్ల దడదల ముట్టే, నైటు పైన చూసి తలకాయ కిర్రు నదిరిగే, ఎత్తు చెప్పులేసుకొని నిక్కి నిక్కి నవ్వుతుంది, పిచ్చోని వేసింది.
కాలేజీ పిల్ల చూడరంలో కన్ను కొట్టి పిలిచిందిరా, పోలి బాగుందని పోలి కొట్ట పోల కొట్ట దేవుడు చేసిందిరా.
అలా మాయ మాటలు చెప్పి ముక్కేమో తిప్పుకొని ముట్టుకొని ముద్దు పెట్టి మత్తులోనే ముంచినాది, చేయి పట్టుకుంటేనే చక్కెరచ్చినట్టాయ కళ్ళు కింద పడ్డరు.
ఆహా ఆయ్ ఆహాయ్ ఆహాయ్
అతను
కన్ను కొట్టి పిలిచిందిరా.
అలలలలా
పోరి బాగుండాలని పోరు కొట్ట పోరు కొట్ట జేబు ఖాళీ చేసిందిరా.
తీను మస్తుకారులాని బికారు గాని వేసి కొరిందు కొరిపెట్టమాని కొంప నిలువునా ముంచి కళ్ళ ముందు కూర్చుండి కారెక్కిపోతుంటే పణమత నిల్లాయరాం.
ఆయ్ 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 కాలేజీ పిల్ల చూడరండో కన్ను కొట్టి పిలిచిందిరా.
అదదదదదద
పోరి బాగుండాలని పోరు కొట్ట పోరు కొట్ట జేబు ఖాళీ చేసిందిరా.
మాయ మాటలు నమ్మి మోసపోతిరా తమ్మి, మిడలో గొలుసుని అమ్మి తెలియ ఏసిరా తమ్మి, ఉన్నాయన్ని ఊరబిక్కి దేవదాసులు చేసి రోడ్డు పాలేసింది రో.
ఆయ్ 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 కాలేజీ పిల్ల చూడరండో కన్ను కొట్టి పిలిచిందిరా.
అదదదదద
పోరి బాగుండాలని పోతు కొట్ట పోతు కొట్ట జేబు ఖాళీ చేసిందిరా.
అనుకుంటూ ఆ ఉత్తరాన్ని తీసుకున్నాను. గుద్దా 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 గిద గిద వచ్చాను.
ఏ
ఎక్కడికి? ఢిల్లీపట్నం గొల్లికాయ మహారాజుకు,
ఏయ్
ఆ గోవింద మహారాజు దగ్గర రాని వచ్చాను. అయ్యా మహారాజా, నా ఆతే
ఏ నమస్తే.
నమస్తే. ఎండాకాలమే
నా చేతి కింద చేసే మరి పని చేసే ప్రధాని నా రాజ్యం నుంచి ఎందుకు వచ్చాడే?
నేనే
అక్కడ ఏం జరిగాదో, మరి నా చెల్లె ఎలా ఉన్నాదో, బావ ఎట్లా ఉన్నాడో?
ఎట్లా ఉన్నాడో
ప్రధాని, ఒరే ప్రధాని,
ప్రధాని
మన ఊరి జనులంతా క్షేమంగా ఉన్నారు మంత్రి.
మన ఊరే జనులంతా క్షేమంగా ఉన్నారా మంత్రివా?
నా చెల్లె నా బావ క్షేమంగా ఉన్నారా మంత్రి?
నా చెల్లె నా బావ క్షేమంగా ఉన్నారా మంత్రివా?
మహారాజు గారు, నీ చెల్లె నీ బావ క్షేమంగా ఉన్నారు రాజుగారు.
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 ఆహా నీ అక్క, ఆ నీ అక్క, ఆ నీ అక్క
అరే ఎదర కాదురా, నీ
ఏమిరా?
కాదు, నీ యొక్క దయ వల్ల క్షేమంగా ఉన్నారు రాజుగారు.
యొక్క
నీ యొక్క దయ వల్ల క్షేమంగా ఉన్నారు రాజుగారు.
అయ్యా సూపర్, ఏం కోడలు ఎట్లా వచ్చింది అల్లుడు, అబ్బబ్బబ్బా సూపర్.
ఒరే చెల్లె బాగున్నారా? బావ బాగున్నారా?
మీ బావా,
నా రాజ్యంలో ప్రజలు బాగున్నారా?
అయ్యా మీ బావా, మీ బావ చెప్పుకోవద్దు, డెలివరీ అయింది కాదు మీ బావ.
దరిద్రుడా.
ఏమైంది ఏమైండు ఏమైండు?
ఏం చక్కటి వాళ్ళ బావ డెలివరీ అయ్యిండు, డెలివరీ అయ్యిండు.
అరే
ఏం చక్కటి పోరడు, దడ్డుకు దడ్డుకే,
ఏ దొడ్డు దొడ్డు.
ఏ దొడ్డకు దొడ్డు ఇక వచ్చినాక చూస్తూ
ఆ దొడ్డుకు దొడ్డుకే ఒక ఎత్తు ఒక చిత్తు.
అయ్యే
ఏం చక్కటి పోరడే. ఆహా, నీవే కాళ్ళు, నీవే చేతులు, నీదే బొచ్చే, నీ ఎనుక చూసినా ఇంకా ముందరలే అవి ఎట్లున్నాయో బా.
ఆ ఆ దరిద్రుడా, ఏమిరా నీ మాటలు? అరే
ఓ ఆమెకు ఈమెకు ఒకటి ఉండవచ్చు.
ఒరే ఒరే ఏమిరా?
అయ్యా
ముఖం ఏంటన్నా అవపడతలేదు మధ్యలో.
ఒరే ప్రధాని, వెళదాం పదండి. అయినా నా చెల్లి నాకు చెల్లెకో కొడుకు చెల్లెకో బిడ్డ జన్మించిండు.
చెల్లెకు కొడుకు.
అయ్యా మీ చెల్లె ఉత్తరం చదువుకొని రమ్మన్నారని చెప్పనా?
రమ్మన్నానని
ఆ ఉత్తరమును ఎప్పుడు ఇచ్చిండో ఏమని చదువుతున్నాను అన్నా?
ఏమన్నాది
నా గోవింద మహారాజా,
గోవింద మహారాజా?
నాకు కొడుకు లేకున్నా బిడ్డ లేకున్నా
అవును
దేవుడా మా వదనమ్మ కన్నా కొడుకులు కావాలి బిడ్డలు కావాలని చెప్పుకొని
కావాలని
ధర్మాపురి పట్నంలో మాకంటే చిన్న వాళ్ళకు పేద వాళ్లకు
అవును
అవునయ్యా.
ఎంత కొడుకులు ఉన్నారు, సంఖ బాలలు ఉన్నారు.
అవును
అయినా నేను ఎగిలేస్తే పొద్దులేస్తే దాన ధర్మాలు చేస్తూ దేవుని పూజలు చేస్తూ
అవునయ్యా.
చేస్తూ
కమలా విశ్వస్వామి గుడి కాడ వరము చెందితే ఆ కమలా విశ్వస్వామి వరము చేత
అవును వరము చేత
అవును.
ఇద్దరు కమల పిల్లలు జన్మించారు.
అవును
అన్నా నీకు మేనలుడు మేనగోడలు,
అవును
నువ్వు ఈ ఉత్తరం చదువుకొని నువ్వు ఢిల్లీ రాజ్యం నుంచి వచ్చి నీ చేతుల పైన నా కొడుకు పేరు బిడ్డ పేరు పెట్టాలని రమ్మట ఉత్తరంబు రాసి పంపింది.
అవునయ్యా.
పంపింది మా చెల్లి.
రమ్మంటా ఉత్తరము రాసి పంపింది నా చెల్లి.
రమ్మంట ఉత్తరంబు రాసి పంపింది
చాలు
రమ్మంటా ఉత్తరము రాసి పంపింది నా చెల్లి.
ఆనందమాయ నాకాన
ఆనందమాయే దైవమా.
ఆనందమాయే నాకు ఆనందమాయే ఈరోజు.
మనసెంతో నాకింకా సంతోషమాయే.
మనసెంతో నాకింత సంతోషమాయే ఈరోజు.
నాకు కొడుకు లేకుండా బిడ్డ లేకుండా కూడా చెల్లెకో కొడుకు చెల్లెకో బిడ్డ, నా చెల్లె కొడుకు ఎట్లా ఉన్నాడో చెల్లె బిడ్డ ఎట్లా ఉన్నాదో. అయినా పిల్లవాళ్ళ పేరు పెట్టడం ధర్మము.
ధర్మం అని మిస్సాలు లేవనుకోకుండా పొయ్యిలో పడితే కాలిపోయినాయి.
నా చెల్లె కొడుకు చెల్లె బిడ్డని చెల్లె కొడుకు చెల్లె బిడ్డని చూసేదాకా నేను క్షణమైన ఉండను అని రాజులారా ఇక నా రాజ్యం వెళ్ళిపోతున్నాను
చూసేదాకా ఉండనని వెళ్ళిపోతున్నామని
అని ఆ రాజులతో చెప్పి అశ్వం పైన కొలువై కూర్చుండి ఇక ఢిల్లీ రాజ్యం నుంచి వెళ్ళి నాయన ఇక గుర్రాన్ని కట్టండి.
కూర్చుండి అవును అయ్యా అయ్యా అశ్వం శృంగారించామంటాను, మొగ గుర్రాలు కట్టనా పోతు గుర్రాలా?
ఒరే ఏ గుర్రాలైనా సరే.
పోతు గుర్రానికి నాలుగు కాళ్ళు ఐదు కాళ్ళు ఉంటాయి, మగ గుర్రానికి నాలుగే ఉంటాయి కాళ్ళు.
ఆవు.
ఒరే ఒరే, ఏ అశ్వమైనా కూడా నాలుగు కాళ్ళ అశ్వం ఉంటుంది కానీ ఐదు కాళ్ళ అశ్వం ఉంటుంది.
ఆ
తప్పు, వెళ్ళండి.
నీకు తెలియదే బాంచాను.
అయ్యా నీకు తెలియదు పాంచను, నాలుగు కాళ్ళతో రోడ్డు విరుపుతుంది, ఐదు కాళ్ళది అయితే బురదల ప్రయాణం ఎక్కువ చేస్తుంది.
ఆవు. ఎట్లా?
ఎప్పుడేంటంటే ఈ ఐదు కాళ్ళ గుర్రము స్పీడ్గా పోయి బురద ఎప్పుడు కలుతుందో బురద కాడికి వచ్చినప్పుడు ఏం చేస్తుంది అంటే నాలుగు కాళ్ళు ఉండగా నడుమ కాలు ఉంటుంది దానికి.
ఆవు.
ఉండగానే ఆ కాలు మన ట్రాక్టర్ జాగ్రత్త తీసినట్టు తీసి బురదలకు బురదలు దిగబడితే ఆ బురదలకు నేటేసి నాలుగు కాళ్ళు పింగిడి సవారు లే సవారు లేపి గడ్డ
నాలుగు దిగబడితే ఆవు ఆవు.
దరిద్రుడా,
గడ్డపైకి వచ్చినాక
అసలేస్తుంది దాని ఎవరో చెప్పు.
ఒరే
గడ్డపైకి వచ్చినాక ట్రాక్టర్ ఉసుక వచ్చినాక ఏం చేస్తుంది జాకి మళ్ళా లోపడి ఎగ్గుకుంటుంది. ఇది గట్టి
ఒరే, నీ తప్పు నువ్వు అనే మాట.
ఎందుకు
నాలుగు అలా గుర్రం కట్టండి, ఇక వెళుదాం అని అశ్వం పైన గుర్రం పైన కొలువై కూర్చుండి నా చెల్లె కొడుకు ఎట్లా ఉన్నాడో, చెల్లె బిడ్డ ఎట్లా ఉన్నాడో
పోదామా? అవును. ఓ
ఢిల్లీ రాజ్యం నుంచి వెళ్ళి
అమ్మో ఇది ఆగదురా, ఎరుగ తిన్నదో.
నడువు నడువే గుర్రమా ముందడుగులయ్యవే గుర్రమా, ముందడుగులయ్యవే గుర్రమా.
ఓ
ఆ రాజులు దాటిన గుర్రమా ఓ రామ చక్కని, ఆ రాజులు దాటిన రాజులు దాటిన గుర్రమా ఓ రామ చక్కని, రాజులు దాటిన నడు నడువే గుర్రమా ముందడుగులయ్యవే గుర్రమా.
ఏ హలో, నేనా? నేను దెంగట్టున్నా.
దిగట్ల
జంగట్ల జంగట్ల
జంగట్ల జంగట్లున్నావు.
ఏందిరా తమ్ముడా, ఇక్కడ సీకినేళ్ళు అంతలేదురా.
ఏ సిగ్నల్
సిగ్నల్ సిగ్నల్
తమ్ముడు నువ్వారా, నువ్వు పెంట బొందల దిగురా, సిగ్నల్ అంతది. పెంట బొందల దిగినావురా. ఏంద్రా మన బాపమ్మ డెలివరీ అయ్యిందా? ఓర్ని కొడుకా బిడ్డరా?
దానమ్మని తప్పుడు పోయిందా?
ఓర్ని కొడుకేనా? అరే నువ్వు బాపమ్మకి ఈరా. అమ్మా అమ్మా నానమ్మ, తాత చచ్చిపోయి పది సంవత్సరాలుగా వస్తుంది. అసలు ఎట్లా పుట్టిండే నీ కొడుకు? ఏంది నీ పింఛన్ల మన్ను పోసుకున్నావు కదనే, ఎన్ని కిలోలు వచ్చిండే కొడుకు? ఏంది పద్దెనిమిది కిలోలా? బాబు గడక తిన్న ముసలి ఇంకా గట్టిగా ఉన్నదిరా బాచను.
ఒరే
అయితే కానీ అమ్మ నానమ్మ నువ్వు ఏడేకే పాంచను, నేను నేను లంచ కొడుకు, నేను
సంజయ్ సంజయ్ కొడుకు
ఏయ్
నేను సంజ కొడుకు నేను.
సంజయ్ కొడుకు
మీ అవ్వ సంధ్యరా, మీ అవ్వ సంధ్య.
అమ్మా ఆ బట్టలన్నీ కాకర చెట్టు కింద పెట్టు, నేను ఉతుకుతా.
నాయన వెళ్ళు వెళ్దాం పదండి.
దా పా పా.
అయినా ప్రధాని వెంట తీసుకొని
ఆ, ఆ, ఆ.
వీని ముఖం గాడిద ముఖం కూడా గుర్రం పాడడం బెదిరినట్టు.
ఓయ్యా ఈ గుర్రాలు గాడిదలు గుర్రమే గుర్రమే కానీ గాడిద కూత ఎందుకు వస్తాను అంటానువా?
నానమ్మ కొడుకు సంబరంగా
ఒరే ఏమిరా
వాళ్ళ నానమ్మ కొడుకు పుట్టిండు, అందుకే సంబరంగా ఉరికెత్తాను.
దరిద్రుడా? అరే గుర్రం గుర్రం లాగా రాళ్ళ కూత కానీ ఇది కల్తీస్తున్నావా? ఇది గాడిద కూత వస్తున్నది ఏమిరా?
అయ్యా ఇవి రోజులు మారినాయి.
ఆ
ఎట్లా అంటే కా ఈ గుర్రాలు గాడిదలు ఊర ఊరవతల కలిసి మెత్తాని, ఊరవతల కలిసి మెత్తే వీడికి ఏమైందో నాకు తెలియదు బాంచను.
ఆ ఆ
గుర్రాన్ని గుర్రమే పుట్టింది, కూత మాత్రం గాడిద కూత. ఎట్లా అంటే మన కాకి కోయిల పుట్టినట్టు.
ఆ
అలా నా తప్పేం లేదయ్యా.
దరిద్రుడు ఎబా.
అయ్యా వచ్చినా కాదే, అగో ఇదే ఇల్లు మీది.
అయినా గుర్రం పైన కొలువై కూర్చుండి అలా రానే వచ్చినాము.
ఆహా అవునయ్యా.
ధర్మాపురి పట్టణం చేరుకున్నాము.
అవునయ్యా.
గుర్రాల దేవుడిలో గుర్రాన్ని కట్టేశాను. నా మేనగోడలు, నా మేన అల్లుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారా వాళ్ళు?
గట్లాను అయ్యా. అగో మీ అల్లుడు అగో
మీ అల్లుడు
ఎవరు?
దగ్గర
మంచిగా కూర్చొని శ్రద్ధలు కప్పుకుని షాలో కప్పుకొని కాలుగా కాలేసుకొని నడవన కాలు ఒప్పుకుంటాడు.
దగ్గర మూసుకున్న
ఏంద్రా?
దగ్గర మూసుకున్న
కాలుగా కాలేసుకొని ఒప్పుకుంటాడు రాదు.
ఆహా,
అబ్బా లేత పొరడు ఇంకా పిచ్చలు ముద్రలే మీ అల్లుని,
ఏ పిక్కలు పిక్కలు
ఒరే కాలు పిక్కలరా.
పిక్కలు ముద్రలే. అబ్బో ఇంకా నవ్వుతా అంటే ఇంకా కొంచెం పెరగాల ఉన్నాయి.
ఛే, ఒరే
అవి పెరిగినా ఒకసారి సలా గది లేపి లేపుతాడు.
మీ కోడ మీ కోడలు చూస్తా బాజా, మీ కోడలు చూస్తా అనే బాజా.
దరిద్రుడా,
ఓయ్ మీకు బంగారు కూడలాగో ఆడ కూర్చున్నా పళ్ళు మూసుకుంటాను.
ఎక్కడ? ఒరే ఒరే
మీ కోడలకు ముందిరిక్కలు ఊసినాయి.
ఒరే పెద్దల మాట అనొద్దురా, గద్దలై జన్మిస్తారు.
ఇట్లా అంటాను మా మమ్మీ బబ్బల్ they బబ్బల్ they అని అంటాను. అట్లా అంటాను.
ఒరే ఇదే నువ్వే.
బొబ్బరికాయ బొబ్బరికాయ.
అయినా నా మేనలున్నాయి, మేనగోడలు నేను చూస్తాను అని.
అని
ఆ చెల్లెలా బాగు బాగున్నావా తల్లి?
అన్నయ్యా అన్నా అన్నయ్యా
అగో పచ్చ ఇగో మీ బావ డెలివరీ అయ్యిండు, డొల్ల డొల్ల అయింది కడుపు.
అయినా చెల్లె బాగున్నావా? చెల్లెలా బాగున్నావా?
అన్నయ్యా మీ దయ వల్ల మీ కరుణ కటాక్షము వల్ల ఇప్పుడు.
బావ బాగున్నాడా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.